Hi friends, good morning Jammikunta. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఏంది రానక కోళ్ళతో నచ్చింది అనుకుంటారా? మా ఉప్పలపల్ల మా ఇంటికాడ కోళ్ళు చూడుర్రా ఎన్ని ఉన్నాయో. మేమైతే పరిశాన్ అయినాం. అప్పట్లో ఒక చిన్న షార్ట్ పెట్టినా కదా, మా ఇంట్లో కోడి పాపలు ఉన్నాయని చెప్పి, అవి అయితే ఇంత పెద్దగా అయినాయట. చూడండి ఎంత బాగున్నాయో. మాకైతే భలే సంతోషం అనిపించింది వీటిని చూస్తే. మా బావ అయితే ప్రత్యేకంగా వీటి కోసం ఒక బస్తా ధాన్యం అయితే వీటి కోసం దానకే సపరేట్ పెట్టిండు. మేము ఫస్ట్ బస్తా చూసి ఈ బస్తా ఎందుకు అనుకున్నాం, కానీ ఆ కోళ్ళని చూసినాక ఆ బస్తా కూడా సరిపోదని మాకు అర్థమైంది. నా చిన్నప్పుడు అయితే కోళ్ళతో ఫుల్ ఆడుకునేది నేను. కానీ మా కోడి పుంజు ఉండే, అదైతే పొడిచేది కోడి పిల్లల్ని పట్టుకుంటే. ఇవి అయితే పొడవడం అది ఏం లేదు, ఎంత పట్టుకున్నా సప్పుడే కూకుంటాయి. నాకైతే భలే సంతోషం అనిపించింది. రోజు పొద్దు మాపు మూడు పూటలు అయితే దాన పెడతారట వీటికైతే మా బావ వాళ్ళు. వీటికన్నా ఇంకో కొంచెం పెద్ద చిన్నవి. మొన్న 3 డేస్ బ్యాక్ ఇంకొక కొన్ని కోళ్ళు పుట్టినాయట. చిన్న పాపలా చిన్నగా ఉన్నాయి, భలే చిన్నగా ఉన్నాయి. వీటికన్నా కొంచెం పెద్ద సైజు. ఇట్లా మూడు తీర్లు ఉన్నాయి ఇప్పుడైతే మా ఇంటికాడ కోళ్ళు అయితే. భలే అనిపించింది మాకు ఆ కోళ్ళని చూస్తేనే అయితే. మాకు అంటే మా ఇంటికాడ మేము ఇప్పటివరకు పెళ్ళైన కానీ ఎప్పుడు మా కోళ్ళు అనేది చూడలే మా ఇండ్లల్లో. మేము ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో చిట్టి చిట్టి పాపాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.